చేతికెళ్ళి పద్నాలుగు వందలు వస్తుంది. కొంచెం దీని మీద అజమాయిషి లేకపోవటం వల్ల కొంచెం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కేంద్రాలుగా అక్కడే వారిని అధికారులు నియమించి ప్రతి ఎకరా ప్రతి గింజ పండినటువంటి పంటని రైతుకి నేరుగా డబ్బులు పడేటట్టుగా ఏర్పాటు చేయటం జరిగింది. మయాన్ని కమిషనర్దారుడా రైస్ మిల్లర్ తోటి సంబంధం లేకుండా ఎక్కడ అవినీతి తావు లేకుండా గతంలో రైతుకి గిట్టుబాటు ధరతోటి పాటు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర అందేలా చర్యలు తీసుకోవటం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే ప్రభుత్వం పదిహేడు వందల నలభై రూపాయలు గిట్టుబాటు ధర అనౌన్స్ చేస్తున్నారు. ఈ రోజున ప్రతి రైతుకి నేరుగా ఎంత పడుతుంది అని అంటే పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల రూపాయలు వారికి అందుతా ఉంది. ఏంటి అని అంటే మయాన్ని కమిషన్ దారుడు లేదు నచ్చినటువంటి రైస్ మిల్లు అక్కడ వారు కొనటం, వారు అడిగినటువంటి రేటుకి ఇచ్చేటువంటి పరిస్థితి. ఏంటి ఎంత తగ్గిస్తున్నారు అని అంటే వారు చెప్పేటువంటి సమాధానం మార్చూర్ పర్సెంట్ ఎక్కువగా ఉంది, రెండు తడిసింది నూకవుతా ఉంది. గతంలో కూడా ఉన్నాయి తడిసినటువంటి ధాన్యం ఉంది గతంలో. గతంలో మార్చూరు శాతం ఎందుకనంటే ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి, పంట అలాగా కొయ్యగానే రైస్ మిల్లు తోలేటువంటి పరిస్థితి, తేమ శాతం ఎక్కువగా ఉండేది.